గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలని, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా, స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 17th March 2025. బిజినెస్ వార్తలకు వెళ్ళే ముందు ఒక చిన్న disclaimer. It is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. ఇక్కడ మీకు తెలుసు, మార్కెట్ డౌన్ ఆల్మోస్ట్ సెప్టెంబర్ నుంచి, గత 6 మంత్స్ నుంచి మార్కెట్ డౌన్ ఫాల్ అవుతుంది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని కారణాలు ఇక్కడ మనము పరిశీలిద్దాము. ఎందుకంటే మన పిఈ వాల్యుయేషన్ ఎక్కువ ఉందని మన ఇండియన్ మార్కెట్ నుంచి ఫారినర్స్ బయటకు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ వరల్డ్ పిఈ రేషియో ఉంది. ఇక్కడ యునైటెడ్ స్టేట్స్, ఇండియా ఆల్మోస్ట్ 23 పైన ఉంది. అది ఆస్ట్రేలియా అండ్ ఫ్రాన్స్ చూస్తే చాలా తక్కువ ఉన్నది. ముఖ్యంగా చైనా అండ్ బ్రెజిల్ చూస్తే 10 అండ్ 8 8 ఉంది. కాబట్టి చాలామంది ఇన్వెస్టర్స్ చైనా, బ్రెజిల్ వెళ్ళిపోతున్నారు. సో దాని మూలంగా మన మార్కెట్ తగ్గడానికి తగ్గుతుందానికి కారణం ఒకటి. అట్లనే USA టారిఫ్, మన ట్రంప్ నుంచి USA టారిఫ్ ఉంటుంది, అది కూడా అన్సర్టెనిటీ ఉంది. సో స్టాక్ మార్కెట్కు అన్సర్టనిటీ నచ్చదు. దాని మూలంగా స్టాక్ మార్కెట్ స్టేబుల్గా ఉండలేకపోతుంది, అది గుర్తించండి. అట్లనే ఫారెన్స్ కూడా సెల్లింగ్ చేస్తున్నారు. ఫారెన్స్ గత ఆల్మోస్ట్ 3 మంత్స్ నుంచి కంటిన్యూ సెల్లింగ్ చేస్తారు. సో ఎప్పుడైతే ఫారెన్ సెల్లింగ్ కొద్దిగా కొద్దిగా ఆగుతుందో అప్పుడు మార్కెట్ పెరిగే అవకాశం ఉంది. బట్ ఫారెన్ సెల్లింగ్ ఎంత చేసినా మన Indian market, Indian mutual funds కొంటున్నారు కాబట్టి మన మార్కెట్ ఈ దశలో ఉంది అని గుర్తించండి. అట్లనే రిటైలర్స్ సెల్లింగ్ కూడా ప్యానిక్లో జరుగుతుంది. రిటైలర్స్ సెల్లింగ్ కూడా ప్యానిక్లో అమ్ముతున్నారు. సో అది కూడా కారణం. అట్లే ఇంకోటి ఎస్ఐపి అంటే ప్రతి నెల సిప్ చేసే వాళ్ళు కొద్దిగా తగ్గిందని ఒక వార్త వస్తుంది. అట్లే డిమాట్ అకౌంట్స్ తగ్గిందని కొద్దిగా వార్త వస్తున్నాయి. అట్లనే Q3 result కూడా కొద్దిగా అంత ఎక్సలెంట్ లేకుండా నాట్ బ్యాడ్లో ఉన్నాయి, అది గుర్తించండి. కాబట్టి మీకు ప్రతిసారి చెప్తున్న మార్కెట్ రకరకాల కారణాలతో తగ్గడం ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు ప్రతిసారి కూడా మనము 50% క్యాష్ రిజర్వ్ ఉంచుకొని దాన్ని మంచి షేర్లకు ఉపయోగించుకోవచ్చు అని ఆలోచన గుర్తించండి. సో బిజినెస్ ఇండెక్స్లో మనం ప్రతిరోజు USA, European and Asia market చూస్తాము. ఎందుకంటే ఈ మూడు మార్కెట్ యొక్క గమనం మన మార్కెట్పై పడే అవకాశం ఉంటుంది. సో USA మార్కెట్ ఫ్రైడే నాడు మంచి లాభాల బాట ముగిసింది. ఈవెన్ యూరోపియన్ కూడా లాభాల బాట ముగిసింది. ఇప్పుడు ప్రస్తుతం ఆసియా మార్కెట్ లాభాల బాట నడుస్తుంది, అది గుర్తుంది. ప్రస్తుతం Asia market Singapore Nifty 150 points అప్లో ఉంది. చైనా 200 అప్లో ఉంది. తైవాన్ 250 అప్లో ఉంది. జపాన్ కూడా 400 అప్లో ఉంది. కాబట్టి ఈరోజు మన మార్కెట్ గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, అది గుర్తించండి. సో గ్యాప్ అప్తో ఏ షేర్ అయినా మినిమం 3 to 5% gap open అయితే ఆ షేర్ను వదిలేయడం మంచిది. ఎందుకంటే మళ్ళీ తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో నిన్న ఫ్రైడే నాడు కూడా మన ఇండియన్ మార్కెట్స్లో కూడా సుమారు మన ఫారినర్స్ 793 క్రోర్స్ షేర్స్ అమ్మారు, అది కొంచెం తగ్గిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్ వారు 1723, ఆల్మోస్ట్ దానికన్నా డబల్గా మన మ్యూచువల్ బై చేశారు. మన Nifty and bank Nifty and mid cap, small cap కూడా కొంచెం తగ్గినాయి. ఇండియా విక్స్ కూడా కొంచెం తగ్గుతుంది. ఇండియా విక్స్ అనేది వొలాటిలిటీ చూపిస్తుంది, 35 to 8 ఉంది. ఇది ఎప్పుడైతే 10 12 మధ్య ఉంటుందో అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది.
పీసీఆర్ నిఫ్టీ రేషియో బట్టి కూడా మనం మార్కెట్ గమనాన్ని తెలుసుకోవచ్చు. పీసీఆర్ నిఫ్టీ రేషియో అంటే put call ratio, put call ratio ఇది 1.02 ఉంది. ఎప్పుడైతే 1 కన్నా ఎబో ఉంటుందో అది బుల్లిష్గా చెప్పబడుతుంది. 1 కన్నా బిలో ఉంటే బేరిష్గా. కాబట్టి ఈరోజు బేరిష్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా అదే దశను మనకు సూచిస్తుంది. సో ఇక్కడ మన నిఫ్టీ గ్రాఫ్ ఉంది. ఇక్కడ నిఫ్టీ 22,397 ఉంది. ఇది ఎప్పుడైతే దీని రెసిస్టెన్స్ 22,676, ఎప్పుడైతే 2276 దాటినప్పుడే అప్పుడు మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. ఇక స్టాప్ లాస్ కూడా 22,240, ఒకవేళ 22,240 కన్నా ఇంకా కిందికి పోతే ఇంకా మార్కెట్ పడే అవకాశం ఎక్కువ ఉంటుందిగా గుర్తించండి. బ్యాంక్ నిఫ్టీ కూడా ప్రస్తుతం 48,060 ఉంది. దీని యొక్క రెసిస్టెన్స్ కూడా 49,648. ఎప్పుడైతే 49,640 క్రాస్ అవుతుందో అప్పుడే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. స్టాప్ లాస్ కూడా 47,500. ఎప్పుడైతే 47,500 కింద దాటుతుందో ఇంకా మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ మన కమర్షియల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దీన్ని బట్టి కూడా మార్కెట్ స్థితిని కూడా మనం తెలుసుకోవచ్చు. సో గోల్డ్ ఇప్పుడు ఆల్మోస్ట్ $3,000 కూడా దాటింది. హైయెస్ట్ ఎవరు కింద ఆల్మోస్ట్ మన Indian rupee 90,000 per 10 gram దాటింది. సో గోల్డ్ కొనేవాళ్ళు గోల్డ్ బి ETF shares ఉంటుంది. ఆ షేర్స్ పెట్టుబడి పెట్టవచ్చు. ఇప్పుడు ఒక షేరు ఇప్పుడు ₹72.82 ఉంది. మొన్న ఫ్రైడే నాడు 50 పైసలు పెరిగింది. ఇది హైయెస్ట్ ₹74 పోయింది, లోయెస్ట్ ₹51 పోయింది, గుర్తించండి. అట్లనే సిల్వర్ బి ETF ఉంది. అది కూడా ఇప్పుడు మన ఫ్రైడే నాడు 0.21 పైసా పెరిగి ₹95.21 పర్ షేర్ ఉంది. ఇది షేర్ ఎప్పుడు అమ్మడం కొనడం చేసుకోవచ్చు. ఇది షేర్ కింద భావించవచ్చు. బట్ ఈ షేర్కు వీటికి తేడా అంటే ఈక్విటీ ఏమో కంపెనీ బట్టి, కంపెనీ యొక్క స్థితిని బట్టి మారుతుంటుంది. ఇది గోల్డ్ అండ్ సిల్వరు వీటి యొక్క రేటుని బట్టే చేంజ్ అవుతుందిగా గుర్తించండి. అండ్ బ్రెంట్ కూడా కొద్దిగా పెరిగింది, 71.24, ఆల్మోస్ట్ 71 దగ్గర ఉంది, అది గుర్తించండి. అండ్ డాలర్ ఇండెక్స్ కూడా కొద్దిగా డౌన్ అయింది, 103.70 dollar index. And dollar 86.94 దగ్గర ఉంది, ఇది కొద్దిగా తగ్గింది. ఇవి తగ్గిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం కూడా గుర్తించండి. అండ్ USA bond yield కూడా కొద్దిగా పెరిగింది, మా 4.308. ఇది లో ఇంతకుముందు 3.6 ఉంది. ఎప్పుడైతే 3 కన్నా కింద ఉంటుందో అప్పుడే మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. And future and option data ప్రకారం లాంగ్ బిల్డప్లో ఈ షేర్ ఈరోజు పెరగడానికి ఆస్కారం ఉంది. మన ఫ్యూచర్ ఆప్షన్ డేటా ప్రకారం ఆ షేర్ జాబితా గుర్తించండి. అండ్ షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ అంతకుముందు షార్ట్ చేశారు కాబట్టి ఈ షేర్ కంపల్సరీ కొనే స్థితిలో ఉంటారు. ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది, గుర్తించండి. ఇది ఈ రోజు కానీ ఎక్స్పైరీ డేట్ని బట్టి ఉంటుంది కూడా గుర్తించండి. లాంగ్ అన్వైండింగ్లో కూడా ఈ షేర్లు ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి షేర్ తగ్గుతుందని జాబితా చెబుతుంది. షార్ట్ బిల్డప్లో కూడా షార్ట్ బిల్స్ కూడా ఈ షేర్ తగ్గే అవకాశం ఉందిగా ఆ లిస్టును గమనించండి. హైయెస్ట్ డెలివరీ మన ఫ్రైడే నాడు ఇది హైయెస్ట్ డెలివరీ కింద ఇది 68 నుంచి మినిమం 80% వరకు ఈ షేర్లో డెలివరీ జరిగింది. హైయెస్ట్ డెలివరీ జరిగినప్పుడు ఈ షేర్ పెరుగుతాయని దీని యొక్క ముందు ముందు ఈ జాబితా చెబుతుంది. ఈరోజు బ్యాన్లో 5 షేర్లు ఉన్నాయి. Manappuram finance, Hindustan copper, BSI, IndusInd bank share. ఈ ఫ్యూచర్ అండ్ ఆప్షన్ బ్యాన్ ఉన్నప్పుడు ఈరోజు ఈ షేర్ కొనడానికి వీలుండదు, బట్ అమ్మటానికి వీలుంటుంది. బట్ ఇవి క్యాష్ సెక్షన్ తీసుకోవచ్చు, గుర్తించండి. కొంచెం డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, Castrol India డివిడెండ్ ప్రకటించింది ₹9.50 per share. దీని యొక్క డివిడెండ్ డేటు 18 మార్చ్. అంటే ఈరోజు అంతకుముందు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పిఎఫ్సి కూడా డివిడెండ్ ఇచ్చింది ₹3.50 పైసా. దాని రికార్డ్ డేట్ 19. సో ఎప్పుడైనా రికార్డ్ డేట్గా ముందుగానే అంతకుముందు కొంటే డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ సిఐ ఆటోమేటివ్ డివిడెండ్ ఇచ్చింది ₹7, record date 23 March. And Green Allam దానికి బోనస్ ప్రకటించింది 1:1, అది 21st record date. IRFC కూడా డివిడెండ్ మీటింగ్ 21st నాడు ఉంది. అండ్ మిధాని కూడా డివిడెండ్ మీటింగ్ 25th March ఉంది. అండ్ సనోఫీ కన్జ్యూమర్ డివిడెండ్ ప్రకటించింది ₹55, 28th March. అది గుర్తించాలి. ఇవి వార్త అండి. ఆల్రెడీ మనము బిజినెస్ వార్తలు దాని టెక్నికల్ అనాలిసిస్ ఒక వీడియోని ఆల్రెడీ అప్లోడ్ చేశాము, దాన్ని కూడా గమనించండి. Thanks for watching Today Mirror.